Shani trayodashi రోజు గుమ్మానికి కుడివైపున దీనిని చల్లితే చాలు, మీ జాతకం మారి కోట్లకు అధిపతులు అవుతారు. మీకు ఉండే కష్టాలన్నీ తీరిపోయి లక్ష్మీదేవి కావలసినంత సంపాదనను ఇస్తుంది. చాలామందికి జాతకంలో గ్రహదోషాలు ఉంటాయి. ఆ గ్రహదోషాల వలన ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి పెద్ద పెద్ద దోషాలను తొలగించుకోవడానికి, మీ జాతకాన్ని మార్చుకోవడానికి కూడా ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఏమీ లేదు, గుమ్మానికి కుడివైపు ఇదొక్కటి చల్లితే చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ప్రతి ఒక్కరి ఇంటికి గుమ్మాలు ఉంటాయి, ఖచ్చితంగా ఉండాలి కూడా. గుమ్మం ఇంటికి శ్రీరామ రక్ష. గుమ్మంను కుంకుమ, పసుపు, బియ్యపిండితో అలంకరించుకున్నప్పుడే ఇంట్లోని వారు ఆయురారోగ్యాలతో, సిరి సంపదలతో వర్ధిల్లుతారు. గుమ్మంను ద్వారలక్ష్మి అని అంటారు. ఎందుకంటే గుమ్మం సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారితో సమానం. అందుకని గుమ్మంను తొక్కవద్దు, గుమ్మంపై కూర్చోకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. ప్రతిరోజు పద్ధతిగా గుమ్మమును అలంకరించుకున్న ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది. ఒక కుటుంబం క్షేమంగా ఉండడానికి చేయవలసిన పూజల్లో ముఖ్యమైనవి రెండు. ఒకటి, ఇలవేలుపును కొలుచుకోవటం. రెండు, ఇంటి ప్రధాన గుమ్మం గడపకు పూజ చేయటం. ఇంటి గుమ్మంను సింహద్వారమని, లక్ష్మీ ద్వారమని, ద్వారలక్ష్మి అని అంటారు. ఈ గుమ్మంకు పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టడం వరకు చాలామందికి తెలిసినదే. ఎందుకు చేయాలో తెలియకపోయినా పెద్దవారి నుంచి సాంప్రదాయంగా ఆచరిస్తూ ఉన్నారు. గుమ్మాలకు తోరణం కట్టి దేవతలకు ఆహ్వానం పంపుతారు. గుమ్మానికి తోరణం కట్టడం అంటే సుఖ సంతోషాలకు, దేవతలకు ఇంట్లోకి గౌరవంగా ఆహ్వానం పలకటం. ఎటువంటి అమంగళం ఆ గుమ్మం దాటి ఇంట్లోకి రాకూడదు అని కోరుకోవటం. రోగాలను దరిచేరనీయకుండా, మన గూటిని అపరిశుభ్రతకు తావు లేకుండా ఉంచుకోవడానికే ఇంటికి గుమ్మం ఉండాలంటారు మన పెద్దలు. ప్రతిరోజు గుమ్మంను శుద్ధి చేసుకోవాలి. అప్పుడే ఆ ఇంటికి గుమ్మం శ్రీరామరక్షగా కాపాడుతుంది. అయితే ఎంతో విశిష్టత కలిగిన గుమ్మం పక్కన shani trayodashi రోజు ఈ ఒక్కటి చల్లితే చాలు, మీ జాతకం మారిపోతుంది, కోట్లకు అధిపతులుగా మారుతారు అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి shani trayodashi రోజు గుమ్మానికి కుడి పక్కన ఏం చల్లాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శనివారం త్రయోదశి కలిసి వస్తే దానినే shani trayodashi అంటారు. shani trayodashi చాలా శక్తివంతమైనది. హిందూ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనీశ్వరుడు నవగ్రహాలలో ఒక గ్రహం. సకల జీవులకు ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్య భగవానుడికి అతని రెండవ భార్య ఛాయాదేవికి పుట్టిన సంతానం శని. ఆయనకు ఛాయాపుత్రుడు అనే పేరు కూడా ఉంది. శనికి మందగమనుడు అని కూడా పేరు. అంటే అతి నెమ్మదిగా కదిలేవాడు అని అర్థం. మనలో చాలామంది శనిదేవుని పేరు చెప్తే తెగ భయపడిపోతూ ఉంటారు.
వాస్తవానికి శనిదేవుడు చాలా మంచివాడు. అమ్మా నాన్నల ప్రేమను శనిదేవుడు చూపిస్తాడు. శని భగవానుడు అంటే నీతి, న్యాయం, ధర్మబద్ధతకు కట్టుబడి ఉంటాడు. గోచార రీత్యా శనిదేవుని అశుభ దృష్టి ఉన్నవారు శనిదేవుణ్ణి భక్తితో కొలిచి ధర్మబద్ధంగా జీవిస్తే శనిదేవుడు వారికి ఎలాంటి కీడు చేయకుండా కాపాడుతాడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మకరం కుంభరాశులకు శనిదేవుడే అధిపతిగా ఉంటాడు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ప్రతి ఒక్క కర్మకు ఏదో ఒక ఫలితం ఉంటుంది. మంచి కర్మలకు మంచి ఫలితాలు, చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలు వస్తాయి. ఇవన్నీ సక్రమంగా సాగేలా శనిదేవుడే బాధ్యత వహిస్తాడు. శని కఠినమైన క్రమశిక్షణ, న్యాయం, నిజాయితీ లక్షణాలను కలిగి ఉంటే వారికి శుభ ఫలితాలను ప్రసాదిస్తాడు. ఇవేమీ లేని వారిని మాత్రం కఠినంగా శిక్షిస్తాడు. స్వీయ క్రమశిక్షణ సూత్రాలను అనుసరించేవారు శనిదేవుని ప్రతికూల ప్రభావాల నుంచి తప్పించుకోవచ్చు. అంతేకాదు, సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. ఈ విషయంలో శనిదేవుడు చాలా ధర్మబద్ధంగా వ్యవహరిస్తాడు. shani trayodashi రోజు నవగ్రహ ఆలయానికి వెళ్ళి శనిదేవుడికి నువ్వులు సమర్పించి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే శని దోషాల తీవ్రత తగ్గుతుంది, శని అనుగ్రహం కలుగుతుంది. shani trayodashi రాబోతూ ఉంది. ఇది ఎంతో శక్తివంతమైన రోజు. అయితే ఈ రోజు రాత్రి పడుకునే ముందు బొడ్డుపై వేలు ఉంచి చిన్న మాటను పలికితే మీకు ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అపర కోటీశ్వర్లుగా మారిపోతారని పెద్దలు అంటూ ఉన్నారు. మనిషి యొక్క పూర్తి శక్తి బొడ్డుపైనే ఆధారపడి ఉంటుంది. కడుపులో ఉన్న బిడ్డకు బొడ్డు నుండే ఆహారం వెళ్తుంది. బిడ్డ పుట్టగానే బొడ్డుకు ఉండే పేగును కట్ చేస్తారు. బొడ్డు ఆధారంగా తల్లి కడుపులో బిడ్డ పెరుగుతుంది. బొడ్డు మీద ధ్యాస పెడితేనే మీలో వేల శక్తులు డెవలప్ అవుతూ ఉంటాయి, వృద్ధి సిద్ధి కలుగుతాయి. నారాయణుని బొడ్డు నుండి ఒక కమలం వచ్చి ఉంటుంది. ఆ కమలంలో బ్రహ్మ పుట్టాడు. బొడ్డు ద్వారానే స్థాపన జరుగుతుంది అనడానికి ఇది ఒక గుర్తు. బొడ్డు జీవితానికి ఆధార స్తంభం. ఈరోజు అనగా shani trayodashi రోజు రాత్రి నిద్రించే ముందు కొంచెం పసుపుతో నీటిని కలిపి ఆ పసుపుతో బొడ్డు మీద బొట్టు పెట్టుకోండి. ఇక ఆ తర్వాత మంచం మీద పడుకుని బొడ్డుపై మీ చూపుడు వేలును పెట్టి గాయత్రి మంత్రాన్ని 3 సార్లు పఠించండి. ఈ గాయత్రి మంత్రం చదివేటప్పుడు మధ్యలో 3 సార్లు శ్రీం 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 అని పఠించండి. అంటే బొడ్డు మీద వేలు పెట్టి ఒక్కసారి గాయత్రి మంత్రం చదవండి. శ్రీం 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 అనండి. ఆ తర్వాత రెండవసారి గాయత్రి మంత్రం చదవండి. మళ్ళీ శ్రీం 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 అనండి. ఆ తర్వాత మూడవసారి గాయత్రి మంత్రం చదవండి. అంతే. ఇలా చేయటం వలన గ్రహదోషాలు పోతాయి. మీలో ఆకర్షణ శక్తి పెరుగుతుంది, లక్ష్మీ యోగం ఏర్పడుతుంది. అంతేకాదు మీకు ఉన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆకర్షణ శక్తితో ధన ఆదాయం కూడా పెరుగుతుంది. కాబట్టి మీరు కూడా shani trayodashi రోజు రాత్రి నిద్రించే సమయంలో ఈ చిన్న పనిని చేసి గ్రహ దోషాలను, దోషాల వలన వచ్చే సమస్యలను తొలగించుకొని సంతోషంగా జీవించండి.
శని మంచి దృష్టితో ఉంటే జీవితం ఆనందమయమవుతుంది. అదే శనిదేవుడి వక్రదృష్టి పడిందంటే అంతే సంగతులు. ఆయన అనుగ్రహం ఉంటే రాజ్యాలే చక్రవర్తులవుతారు. అనుగ్రహం లేకపోతే అనేక ఇబ్బందుల పాలవుతారు. చెడు కార్యాల్లో నిమగ్నమైన వారినే శనీశ్వరుడు పీడిస్తాడు. ఎంత దైవాంశ సంభూతులైనా వారి వారి కర్మలను అనుసరించి ఫలితాలను అనుభవించి తీరాలి. చెడు కార్యాలకు పాల్పడిన వారికి శనిదేవుడు తప్పనిసరిగా శిక్ష విధిస్తాడు. పురాణాల ప్రకారం సూర్య భగవానుడు కర్మలకు సాక్షి అయితే శనిదేవుడు వాటి ఫలితాలను నిర్దేశిస్తాడు. ఆయా ఫలితాలను మాతృగర్భం నుండి వెలువడిన మరుక్షణం నుంచి అనుభవించటం మొదలవుతుంది. మంచి కార్యాలు చేసిన వారికి శనిదేవుడు చల్లగా చూసి అద్భుతమైన జీవితం ప్రసాదిస్తాడు. ఇది అర్థం చేసుకొని వారు శని భగవానుణ్ణి క్రూరాత్ముడిగా భావిస్తూ ఉంటారు. ఇది కేవలం మూర్ఖత్వం. శనిదేవుడికి భయపడటం అవివేకం. ఆయన మానవ కర్మలకు ఫలితాలనిచ్చే దైవం. అలుపు సొలుపు లేకుండా బిజీగా ఉండే లైఫ్లో కొంచెం సమయాన్ని సత్కార్యాలకు కేటాయించాలి. నిజాయితీగా జీవించాలి. శనిదేవునికి జీవరాశుల కర్మ ఫలితాలను ఇచ్చే వరప్రధానిగా బాధ్యతలు ఉన్నాయి. ఆయన తన బాధ్యతలను నిజాయితీగా, ఖచ్చితత్వంతో సమర్పిస్తూ సమవర్తిగా నిర్వహిస్తూ ఉంటాడు. ఇందులో ఎటువంటి పక్షపాత బుద్ధి లేదు. దీనికోసం ఆయనను పూజించాలే గాని భయపడకూడదు. ప్రకృతి నియమాలను అనుసరించి ఏ జీవి అయినా సరే తన వంశ పారంపర్య లక్షణాలను వదులుకోడు. శనిదేవుడు మంచి మార్గంలో నడిచే మానవులకు సేవకుడిలాగా, ముక్తిధామకుడిగా, కొనిపోయే మార్గదర్శిలాగా కూడా పనిచేస్తూ ఉంటాడు. శనిదేవుని అనుగ్రహం పొందడానికి ఎన్నో మార్గాలున్నాయి. ముఖ్యంగా ఓర్పు, సహనం కలిగి ఉండటం ప్రధానం. ఏ దేవుడు శనీశ్వరుని బారి నుంచి తప్పించలేరు. ఆయన ఒక్కసారి తీర్పు ప్రకటిస్తే దానికి తిరుగులేదు. త్రిమూర్తులలో ఎవ్వరూ దానిని సరిచేయలేరు, కనీసం అడ్డుకోలేరు. ఆయన ముందు మంచి పనులు, ప్రార్థనలు, భక్తి యుతులు తప్ప ఏమీ పనిచెయ్యవు. శనిదేవుడు చెడ్డవారిని, తప్పులు చేసిన వారిని పట్టి పీడించటం ద్వారా వారిలో పశ్చాత్తాపాన్ని కలగజేస్తాడు. మోక్ష దిశగా వారి ఆలోచనలను పురిగొలుపుతూ ఉంటాడు.
shani trayodashi అనేది ఎంతో శక్తివంతమైన రోజు. ఈ రోజు రాత్రి 10 లోపు గుమ్మం పక్కన ఇది ఒక్కటి చల్లితే మీ జీవితం మారిపోతుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఏం చల్లాలంటే ఏమీ లేదు, ఒక చిన్న గాజు గ్లాసు కానీ రాగి గ్లాసు కానీ తీసుకోండి. ఆ గ్లాసులో ఒక 5 స్పూన్ల పాలు తీసుకోండి. ఆ పాలల్లో చిటికెడు కుంకుమను కలపండి. తర్వాత స్పూన్తో ఆ కుంకుమను పాలల్లో బాగా కలిపేయండి. అలా బాగా కలిపిన తర్వాత ఈ పాలను అలా తీసుకుని వెళ్ళి మెయిన్ డోర్ గుమ్మానికి కుడివైపున ఈ పాలను స్పూన్తో 2 సార్లు చిలకరించండి. అలా చిలకరించిన తర్వాత ఆ గుమ్మం పక్కనే నిలబడి, దేవుడా, మా కుటుంబంలో తీవ్రమైన సమస్యలు ఉన్నాయి, జాతకంలో పెద్ద పెద్ద దోషాలు ఉన్నాయి, ఏ పని చేసినా కలిసి రావటం లేదు, ధనం అస్సలు ఇంటికి రావట్లేదు, జాతక దోషాలు పోవట్లేదు అని మీకు ఉన్న సమస్యలన్నీ కూడా మనస్ఫూర్తిగా మనసులో అనుకుని ఆ సమస్యలు పూర్తిగా పోవాలని సంకల్పం చెప్పుకోండి.
గుమ్మం దగ్గర కుడివైపున మాత్రమే ఈ పాలు పోయాలి. మిగిలిన పాలను మీ ఇంటి చుట్టూ చల్లేయండి. ఈ పరిహారాన్ని చీకటి పడిన తర్వాత మాత్రమే చేయాలి. రాత్రి 10 లోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా చిన్న పని చేయటం వలన జాతకంలో ఉండే పెద్ద పెద్ద దోషాలు కూడా పోతాయి. మీ జాతకం మారిపోతుంది, కష్టాలు పోతాయి, దరిద్ర బాధలు పోతాయి, వద్దన్న సకల ఐశ్వర్యాలు వస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది, ఆగిపోయిన ధనం వస్తుంది, ధన ద్వారాలు తెరుచుకుంటాయి, మీ ధన సంపాదన పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు shani trayodashi రోజు రాత్రి 10 లోపు గుమ్మానికి కుడివైపు పాలల్లో కుంకుమ కలిపి ఆ పాలను చల్లండి. కష్టాలను తొలగించుకుని జాతకాన్ని మార్చుకుని సంతోషంగా జీవించండి.
జ్యోతిష్య శాస్త్రరీత్యా శని శనివారానికి అధిపతి. ఏ వ్యక్తికైనా పూర్వజన్మ సుకృత దుష్కృత ఫలితాలను ప్రదానం చేసే ఆధారం శనిది. ఆధ్యాత్మిక జ్యోతిష్యంలో శనిని పూర్వజన్మలోని సంచిత కర్మలకు అధిష్టాతగా చెప్పబడుతూ ఉన్నారు. శని దశల్లో వ్యక్తికి పూర్వజన్మలోని దుష్కర్మలకు సైతం దండన లభిస్తుంది. భౌతిక దృష్టిలో శని క్రూరుడిగా కనబడినా వాస్తవానికి అగ్ని పరీక్షకు గురి చేసి వ్యక్తిని సత్కర్మల వైపు మళ్లిస్తాడు. ఈశ్వర శాసనంలో శని దండనాధికారి. శని మనం చేసిన దుష్కర్మలకే దండన విధిస్తాడు. నిష్పక్షపాతంగా ఉన్న న్యాయాధిపతిలాగా శని దండన విధిస్తాడు. శనివారానికి స్థితికారకుడైన శ్రీమన్నారాయణుడు అధిపతి. త్రయోదశికి అధిపతి కామధేవుడు అంటే శివుడు. శనివారం త్రయోదశి తిథి కలిసి వస్తే దానిని shani trayodashi అంటారు. shani trayodashi శనికి ఇష్టమైన రోజు. త్రయోదశి తిథి శివుడికి ఎంతో ప్రీతికరమైనది. క్షీరసాగర మదనం జరిగి అమృతం ఉద్భవించిన తరువాత ఆలాహలాన్ని దిగమింగి తన కంఠంలో దాచుకుని లోకాలను కాపాడిన శివుడికి కృతజ్ఞతలు చెప్పడానికి దేవతలందరూ ఆయన వద్దకు వెళ్ళినది ఈ shani trayodashi తిథి నాడే అని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఆ సమయంలో శివుడు పురాణాల ప్రకారం 2 గంటల 24 నిమిషాల పాటు ఆనంద తాండవం చేశాడు. ఆ శివతాండవాన్ని దేవతలందరూ కూడా పరవశించి చూస్తూ ఆనందించారని గ్రంథాలలో చెప్పబడింది. ఆ తాండవం చేసిన సమయమే ప్రదోషం. ప్రదోషం అంటే మునిమాపు వేల దోషం, అంటే రాత్రి అనే అర్థం. చంద్రుణ్ణి దోషాకరుడు అని అంటూ ఉంటారు, అంటే రాత్రికి కారణమయ్యేవాడనే అర్థం. ప్రదోషం అంటే దోష ప్రారంభ కాలం, అంటే రాత్రి ప్రారంభ సమయం. ప్రదోష కాలంలో చేసే పూజా పునస్కారాలు, దాన ధర్మాలు మామూలు సమయంలో చేసే వాటికంటే అధిక శుభ ఫలితాలను ఇస్తాయి. అలాగే ఈ సమయంలో చేసే పాపాలు కూడా అధిక చెడు ఫలితాలను ఇస్తాయి. shani trayodashi రోజు ప్రదోష సమయాన శివుడికి అభిషేకం చేయటం వలన విశేష ఫలితం లభిస్తుంది.
ఈ సమయంలో శివుడికి చేసే పూజలు అత్యంత ఫలితాలను ఇస్తాయని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. జాతకరీత్యా శని బాగోలేని వారు, శనిదశ అంతర్దశలు జరుగుతున్నవారు, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వలన పీడింపబడుతున్నవారు shani trayodashi రోజు పరిహారాలు చేయటం ఉత్తమం. ఈరోజు నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేయటం, ఉపవాసం ఉండటం, రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి ఆవ నూనెతో దీపం పెట్టడం, నువ్వుల నూనెతో ముఖం చూసుకొని ఆ నూనెను దానం చేయటం, నల్ల కాకులకు అన్నం పెట్టటం, నల్ల కుక్కలకు అన్నం పెట్టటం, నల్లని గొడుగు, నల్లని వస్త్రాలు, తోలు వస్త్రాలు, నవధాన్యాలు, ఇనుముకు సంబంధించిన వస్తువులను పేదవారికి దానం చేయటం వలన శని దోషాలు పోతాయి. శనిగ్రహ దోషాల వలన బాధపడుతున్న వారు ఈరోజు నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనిశ్చరం అనే స్తోత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు పఠించాలి. వికలాంగులకు, ఆకలిగున్న జీవులకు భోజనం పెట్టాలి. అలాగే ఈరోజు ఎవరి వద్ద నుండి ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనె చేతితో తీసుకోకూడదు. అలాగే ఈరోజు మద్య మాంసాదులను ముట్టరాదు. వీలైన వారు నల్ల నువ్వులతో శివార్చన స్వయంగా చేసుకోవాలి. ఏ వ్యక్తి పూర్వజన్మలో చేసిన కర్మ ఫలితాలని ఈ జన్మలో అనుభవిస్తాడు. అందుకే ప్రతి వ్యక్తి తన మహర్దశ, అంతర్దశలను తెలుసుకోవాలన్న అవసరం ఉంది. జీవితంలో ఎదురయ్యే చేదు అనుభవాల గురించి లేదా చేదు అనుభవాల నుంచి తప్పించుకోవడానికి ఇది చాలా అవసరం. శనీశ్వరుడు మానవులలోని మాలిన్యాన్ని కడిగివేస్తాడు. shani trayodashi అంటే శనికి చాలా ఇష్టమైన రోజు.